నమస్తే అండి, నేను rajak. కొట్టాం కొట్టాం, అవమానించిన ప్రతి ఒక్కడికి కూడా తిరిగిచ్చేసాం. ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశాం. అది పరిస్థితి. మాట్లాడడానికి మాటలు లేవు. ఈ ఐదు సంవత్సరాలు పడిన బాధలు వర్ణనాతీతం. భయపెట్టారు, ఇబ్బందులు క్రియేట్ చేశారు, అడుగడుగున ఎంత చేయాలో అంత చేశారు. వాళ్ళు నిజంగా అద్భుతమే చేస్తుంటే ఈ రోజున పరిస్థితిలో ఉండేది కాదు కదా. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్, ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, పదకొండు స్థానాల్లోపు పరిమితం కాబోతున్న వైసీపీ పది పద్నాలుగు లోపే. కేకే సర్వే ఇచ్చాడు కదా, గుడి కట్టాలా, మామూలుగా లేదు. ఇంతకాలం పడిన బాధలు ఒక లెక్క. నిజంగా నాతోటి అభిమానులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ ఐదేళ్లలో పడ్డ ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ఈ గెలుపు అన్నిటికీ కూడా సమాధానం చెప్పింది. ముఖ్యంగా నేను పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలా. చాలాసార్లు అన్నారు, నేను కూడా వైసీపీ పార్టీకి అమ్ముడు పోయాను, పేటీఎం, చాలా మాటలు అన్నారు. బట్ ఇప్పుడు కూడా ఏం తీసుకోవాలా, ఎందుకంటే ఒక నిజాయితీ పరుడు, ఒక ఆల్టర్నేటివ్ పవర్ వస్తుంది. చదువుకున్న లాంటి మనలాంటి వ్యక్తులు సపోర్ట్ చేయాలా? వాళ్ళ దగ్గర డబ్బులు లేవు మనకి సపోర్ట్ చేయడానికి కూడా, ఫినాన్షియల్గా సపోర్ట్ చేయడానికి కూడా డబ్బులు లేవు. వాళ్ళే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఏ ఇబ్బంది వచ్చినా కాపాడడానికి ఎవరో కొంతమంది ఉంటారు జనసేన పార్టీలో, అలా అలాంటి వ్యక్తులు కొంచెం టచ్లో ఉన్నారు. ఇంతకాలం కష్టపడ్డాం, అవమానాలు ఎదుర్కొన్నాం, భయభ్రాంతులకు గురి చేశారు, తిట్టారు, పచ్చి బూతులు తిట్టారు, లెక్కపత్రం లేని బూతులు తిట్టారు, ఇంట్లో ఆడబిడ్డల్ని అతి నీచంగా మాట్లాడారు. అన్నిటికీ సమాధానాలు చెప్పే రోజు రాబోతుంది, వచ్చేసింది. నేను చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ గారి గురించి లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు ఓడిపోయినప్పుడు పడినట్టు బాధ అంతా ఇంత కాదండి, అంతా ఇంత కాదు. రెండు చోట్ల ఓడిపోతే తిన్న అవమానాలు అన్నీ ఇన్ని కాదండి. మొహం చూసి నవ్వుకునేవాళ్ళు, చాలా చిన్న చూపులు చూసేవాళ్ళు, చాలా చాలా అవమానాలు చేసేవాళ్ళు. రెండు చోట్ల ఓడిపోయాడు మీ వాడు, ఇది పరిస్థితి అని చెప్పేసి అన్నిటికీ తిరిగి ఇచ్చేసాం, అన్నిటికీ తిరిగి ఇచ్చేసాం. చాలా చాలా అవమానించారు.
ఒకటైతే చెప్తా, రివెంజ్ పాలిటిక్స్ ఉంటాయి అంటే ఉంటాయి, అది వాళ్ళు వాళ్ళు చూసుకోవచ్చు. బట్ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలంటే అది జనసేన పార్టీ, టీడీపీ పార్టీలతోనే సాధ్యమని నేను చెప్పింది కాదు, రాష్ట్ర ప్రజానీకం చెప్పింది. నేను ఏనాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు మాట్లాడాల. ఒకవేళ భారతిరెడ్డి గారిని కూడా ఎవరైనా తిడితే దయచేసి మాట్లాడొద్దని చెప్పినోడిని. కానీ పవన్ కళ్యాణ్ గారి భార్యను తిట్టారండి అతి దుర్మార్గంగా. పవన్ కళ్యాణ్ లంజా కొడుకా, అన్నీ అన్నీ గుర్తున్నాయి. ఒక టీవీ ఛానల్ కాదండి, ఒక టీవీ ఛానల్ కాదు, అవమానాలు. టీవీ డిబేట్లకు పిలిచి జనసేన పార్టీ నాయకులు గుండెల్లో తంతా నా కొడక అంటే వీడియోలు కూడా కట్ చేయలేదండి. T V sixty nine, B N T V, ten ten T V, వెబ్సైట్లు, విషప రాతలు, సినిమా ఇండస్ట్రీని చంపేయాలని చూశారండి. ఒకటి కాదు బాధ, ఈ ఐదేళ్లలో ప్రశ్నించిన నరక యాతన, ఇబ్బందులు గురి చేశారు. మీరు చూడండి, ప్రశ్నించిన కార్యకర్తల్ని కేసులు పెట్టడం, రోడ్డుకి ఎడ్చడం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడం, కొట్టడం, అన్నిటికీ సమాధానం చెప్పేశాం. చాలా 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 ప్రౌడ్ హ్యాపీ మూమెంటే. కానీ వీళ్ళు చేసిన అన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. బేసిక్గా ఏడుపు వస్తుంది. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, అధికారం ఎవడబ్బా సొత్తు కాదు, ఎవ్వడి సొత్తు కాదు. కొన్ని లక్షల కొన్ని నాకు తెలిసినటువంటి ఫోన్లు చేసి ఏడ్చేవాళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన తర్వాత. ఎంత ఎన్నిసార్లు సర్ది చెప్పేవాడినో, ఏం కాదు బ్రదర్, పోరాడతాడు మనోడు, వస్తాడు వస్తాడు నిలబడతాడు చెప్తా ఆశ్చర్యపోతారు. పవన్ కళ్యాణ్ని తిడతా ఉంటే కత్తి మహేష్ వాళ్ళు నాకు మెసేజ్లు పెట్టేటోళ్ళు, ఏంటి బ్రో మనోడిని ఇలా ఇలా చేసేస్తున్నారు, చంపేస్తారేమో, పవన్ కళ్యాణ్ బతకనీరేమో. మీకు గుర్తుండే ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర రెక్కీ నిర్వహించారు ఒకటి, చంపేస్తారని చెప్పేసి మెసేజ్లు చేశారు, ఫోన్లు చేశారు. చా ఆ రోజు నాకు కూడా భయం వేసింది, ఏంట్రా ఇలా జరుగుతుంది, వెనక పడుతున్నారంట, ఏం అర్థమయ్యేది కాదు. నోవెటల్ హోటల్లో ఎదురు తిరిగాడు చూసారా, ఆ రోజు ధైర్యం వచ్చిందండి, ఆ రోజు ధైర్యం వచ్చింది నాకు. chandrababu నాయుడు అరెస్ట్ చేశారని చెప్పేసి బోర్డర్లో వచ్చినప్పుడు ఆపారు చూసారా, chandrababu కోసమే నిలబడంగా లేనిది నాకు ఏదైనా కష్టకాలం వస్తే పవన్ కళ్యాణ్ నిలబడ్డా అనే ధైర్యం వచ్చిందండి. నేను ఏదైనా కష్టకాలంలో ఉంటే నా కోసం రాడా, నేను ఒక అభిమాన్ని, అభిమాని కోసమే ఒక పార్టీ అధినేత, ప్రతిపక్ష పార్టీ అధినేత ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తిట్టుండొచ్చు, ఆయనకి కష్టకాలం ఉంటేనే ఆయన వచ్చాడంటే హార్డ్ కోర్ అభిమాని. నాకు ఏదైనా జరిగితే రాడాని ధైర్యం వచ్చిందండి. చెప్తున్నా కదా, బేసిక్గా ఇలాంటి సిచ్యువేషన్లో ఆనందపడాలి, గెంతులేయాలి. గెంతులేసిన బట్ ఈ ఐదేళ్లు పడ్డ ఇబ్బందులు, ఈ పదేళ్లు పడ్డ ఇబ్బందులు అవి కళ్ళ ముందు తలుచుకోగానే ముందు బాడీ ఎమోషనల్ అయిపోతుంది. స్ట్రైక్ రేట్ హండ్రెడ్ కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి నలభై సీట్లు వచ్చినా నేను రియాక్ట్ అయ్యేటువంటి కాదు, అది గెలుపుగా నేను పరిగణించేవాడిని కాదు. టీడీపీ జనసేనది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టినాం కదా, చాలా ఎమోషనల్ అయింది బాడీ చాలా. నేనే కాదండి, చాలామంది కష్టాలు పడ్డారు ఈ ఈ ఈ ఈ ఐదేళ్లలో. టీడీపీ పార్టీకి వాయిస్కున్నటువంటి చాలామంది వ్యక్తుల్ని నాకు తెలిసినంత వరకు ఘర్షణ మీడియా అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు, కుక్కని కొట్టినట్టు కొట్టారండి. ఆ తర్వాత మన రఘురామకృష్ణంరాజు గారిని ఎలా ట్రీట్ చేశారో మనం చూసాం. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని చెప్పేసి గుంటూరులో ఒక పెద్దావని ఏ విధంగా ట్రీట్ చేశారో మనం చూసాం. ఇంకా జనసేన పార్టీ కార్యకర్తలు ఎలా డీల్ చేశారో కూడా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. గిద్దలూరులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా మా ఒక ఎమ్మెల్యే వస్తే, గిద్దలూరు ఎమ్మెల్యే వస్తే రోడ్డు లేదు అన్న అన్నందుకు లంజా కొడక అన్నాడండి ఎమ్మెల్యే గారు. ఓడించడానికి ఒక్కడు కాదండి పనిచేసింది పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి. గుండెల్లో ఆగ్రహ విషయాలు చాలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ నేర్పిన సిద్ధాంతం అది కాదు కదా, అందుకే ఆగ్రహావేశాలతో రియాక్ట్ కావట్లేదు. నేను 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 నమ్ముకున్న సిద్ధాంతం కూడా అది కాదండి. చాలా టీవీ ఛానళ్ళు నిన్నటి వరకు జనసేన పార్టీకి ఒక స్కోప్ కూడా ఇనటువంటి టీవీ ఛానల్ ఈరోజు పొగుడుతున్నాయండి. ఇంకో నా గురించి చెప్పాలంటే చాలాసార్లు పేటీఎం అన్నారు, అమ్ముడు బేన్ అన్నారు, చాలా మాట్లాడారు. సరే అదంతా అది. సో ప్రతి జనసేన పార్టీ కార్యకర్త ఫీలింగ్ పిచ్చ హ్యాపీగా ఉన్నారు. పది రోజుల పాటు సంబరాలు ఉంటాయి, వెనక్కి తగ్గేదేలే, ఎవడొచ్చి ఆపేదేలే. కానీ ఒకటైతే చెప్తానండి, ఓడిపోయినోడు చంపేయాలి, నరికేయాలి, క్రిటిసైజ్ చేయాలన్న అవసరం కూడా లేదండి. వాళ్ళు ఆల్రెడీ చచ్చిపోయారు నాకు తెలిసి. ఎందుకంటే నేను నలభై సీట్లు ఎక్స్పెక్ట్ చేసిన వైసీపీకి పది సీట్లు పన్నెండు సీట్లు వస్తున్నాయి అంటే వాళ్ళని ఇంకా విమర్శించడం కూడా వృధా. వాళ్ళు వాళ్ళు ఓటమిని చూసి వాళ్ళే చచ్చిపోతారు సగం. ఎందుకంటే పరాభవం అలాంటిదండి. పవన్ కళ్యాణ్ తీసుకున్నాడు కదా, బాధపడ్డాను కదా, బాధపడ్డాం కదా, తీసుకుంటారు, చాలా గట్టిగా తీసుకుంటారు. ఏదేమైనప్పటికీ కూడా అవమానాలు పడ్డాం, ఇబ్బందులు పడ్డాం, బెదిరింపులకు పాల్పడ్డాం. ఒక యాంకర్ గురించి మాట్లాడితే ఛానల్ మీద స్ట్రైక్ లేశారండి, స్ట్రైక్ లేపిచ్చారు.
అదే పరిస్థితి. అన్నీ ఎదుర్కొన్నాం గత పదేళ్లుగా, ఎంత తినాలో అంత తిన్నాం, ఎన్ని ఇబ్బందులు పడ్డాలో అన్ని ఇబ్బందులు పడ్డాం, ఎవడి ఎవడి చేతో మాటలు పడ్డాం. అన్నిటికీ కాలమే సమాధానం చెప్పిద్దండి, కంగారు పడాల్సిన పని అయితే లేదు. చిరంజీవి గారు స్పందించారు, ఆయన చాలా హ్యాపీగా నిద్రపోతారు ఈరోజు. నాని అన్న స్పందించాడు, చాలా హ్యాపీగా ఉంటుంది. మన జోగేష్ శాస్త్రి గారు స్పందించారు. వీడియోలు చేస్తాను నేను, నేను చాలా ఎమోషనల్గా ఉన్నా ఈరోజు. పొద్దునంతా కూడా సంబరాలు సంబరాలు చేసినా కానీ సింగిల్గా కూర్చునేపాటికి బేసిక్గా కళ్ళంటే నీళ్ళు వచ్చినాయి ఇందాక pawan kalyan గారి వైఫ్ని చేసిన తర్వాత. ఏడవాల్సిన పని లేదండి, కొట్టాం, గెలిచాం, తగ్గేదేలే. ఐదేళ్ళు అభివృద్ధి పదంలో ముందుకెళ్దాం, అన్నీ pawan kalyan చూసుకుంటాడులే. ఈ ఐదేళ్ళు మనం పడిన కష్టానికి, మనం ఎదుర్కొన్న ఇబ్బందులకి అన్నిటికీ ప్రతిఫలం దక్కింది. సంస్థల్ని వాడుకొని ఏ విధంగా కక్ష సాధించాలో కూడా వాళ్ళ దగ్గర నుంచి చూసి ఒక అసహ్యం వేసేది ఒకనొక టైంకి. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళని విమర్శించాల్సినంత అవసరం కూడా ఇప్పుడు నాకైతే అనిపించట్లే. ఎందుకంటే పది సీట్లే అది చాలు వాళ్ళకి, అది చాలు. కొట్టాం, గెలిచాం, చూసుకుందాం, మనల్ని ఎవడు రాపేది. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.